జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం నవరాత్రుల సందర్భంగా విద్యా జ్ఞానాన్ని ప్రసాదించే సరస్వతీదేవి యొక్క శక్తివంతమైన ద్వాదశనామ స్తోత్రంను, అర్థంను, స్తోత్రంను పఠించడం వల్ల కలిగే ప్రయోజనాలను వివరంగా తెలుసుకుందాం. ఇప్పటి వరకు నేను చేసిన ఆధ్యాత్మిక వీడియోలను చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ సరస్వతి ద్వాదశనామ స్తోత్రం. సరస్వతీ త్వయం దృష్ట్యా వీణా పుస్తకధారిణి హంసవాహ సమాయుక్త విద్యాదానకరీ మమ. ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి, తృతీయం శారదాదేవి, చతుర్థం హంసవాహన, పంచమం జగతి ఖ్యాతాం, షష్ఠం వాగీశ్వరీ తథా కౌమారీ సప్తమం ప్రోక్త, అష్టమం బ్రహ్మచారిణి, నవమం బుద్ధిదాత్రీ చ, దశమం వరదాయిని, ఏకాదశం క్షుద్రఘంటా, ద్వాదశం భువనేశ్వరి. బ్రహ్మీ ద్వాదశ నామాని త్రిసంజయః పఠేన్నరః సర్వసిద్ధికరీ తస్య ప్రసన్న పరమేశ్వరి సామే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూపా సరస్వతి. ఇప్పుడు ఈ స్తోత్రంనకు అర్థం తెలుసుకుందాం. వీణ పుస్తకధారిణి అయిన సరస్వతీదేవి హంసవాహనం మీద స్వారీ చేస్తూ నాకు జ్ఞానాన్ని ప్రసాదించు. మొదటి నామం భారతి, రెండవ నామం సరస్వతి, మూడవ నామం శారదాదేవి, నాలుగవ నామం హంసవాహిని, ఐదవ నామం జగతి ఖ్యాతి, ఆరో నామం వాగీశ్వరి, ఏడవ నామం కౌమారి, ఎనిమిదవ నామం బ్రహ్మచారిణి, తొమ్మిదవ నామం బుద్ధిదాత్రి, 10వ నామం వరదాయిని, 11వ నామం క్షుద్రఘంట, 12వ నామం భువనేశ్వరి. ఈ 12 సరస్వతీదేవి యొక్క ద్వాదశ నామాలు. ఇప్పుడు ఫలశ్రుతి యొక్క అర్థం తెలుసుకుందాం. బ్రహ్మీ ద్వాదశ నామాని త్రిసంజయ పఠేన్నరః సర్వసిద్ధికరీ తస్య ప్రసన్న పరమేశ్వరి సామే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూపా సరస్వతి. దేవుని యొక్క పత్ని అయిన సరస్వతీదేవి యొక్క ఈ 12 నామాలను ఎవరైతే ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పఠిస్తారో వారి నాలుక మీద బ్రహ్మరూపంలో సరస్వతీదేవి నివసించి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. సరస్వతీదేవి యొక్క ఇంతటి శక్తివంతమైన సరస్వతి ద్వాదశనామ స్తోత్రాన్ని పిల్లలు, పెద్దలు అందరూ ప్రతిరోజు పఠించడం ద్వారా సరస్వతీదేవి అనుగ్రహాన్ని పొందగలము. నవరాత్రుల్లో కూడా ప్రతిరోజు ఈ స్తోత్రంను పఠించి సరస్వతీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.